వేదికను అలంకరించిన మన అధ్యక్షుల వారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంత ఉత్సాహం ఊపు తీసుకొని వస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోదర సోదరీమణులందరికీ కూడా మరోసారి సభకి స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడే మనం చూసాం, గతంలో కూడా ఎన్నో మహానాడులు చూసాం. గత నలభై సంవత్సరాలుగా ఏ మహానాడు జరిగినా అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సరే వాటిని లెక్క చేయకుండా పిలిచిందే తరువా అన్నట్టుగా ప్రతి ఒక్క కార్యకర్త పసుపు చొక్కా వేసుకుంటూ ఈ యొక్క మహానాడు కార్యక్రమం విజయవంతం చేయడానికి తరతరాలుగా కుటుంబాల వరకు కూడా తెలుగుదేశం పార్టీ వెంట నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, ఆ కార్యకర్తకి, ఆ స్ఫూర్తికి మరొక్కసారి వేదిక ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గత పన్నెండు సంవత్సరాలుగా నేను చూస్తున్నటువంటి మహానాడుల్లో కూడా అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే కార్యక్రమం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఒంగోలులో ఒక కార్యక్రమం చేస్తే ఆ మహానాడు ద్వారా కార్యకర్తలందరికీ కూడా ధైర్యం నింపి పంపించినటువంటిది మన మహానాడు కార్యక్రమం. రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో మనం మహానాడు కార్యక్రమం పెడితే యుద్ధానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని నినాదంతో ముందుకెళ్ళినటువంటిది రాజమండ్రిలో మహానాడు కార్యక్రమం. ఆ స్ఫూర్తితో కార్యకర్తలు, నాయకులు, పార్టీ అందరూ కూడా కష్టపడి ప్రజలతో మమేకమై దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్తో ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కీర్తించబడినటువంటి మన కార్యకర్తల తాలూకా సహకారం మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. కడపలో మొట్టమొదటి మహానాడుగా కడప గడపకు పసుపు తోరణం కట్టి ఈరోజు ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నాం. ఇప్పుడే మనం చూసాం, యువ నాయకుడు నారా లోకేష్ అన్న గారు ఒక యువ నాయకుడుగా కార్యకర్తల గుండెల్లో, ప్రజల గుండెల్లో ఒక సుస్థిరమైనటువంటి సంప స్థానం సంపాదించుకొని ఈరోజు ప్రజా నాయకుడిగా ఎదిగి ఆయన తాలూకా ఆలోచనలతో నలభై సంవత్సరాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తాలూకా నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ నలభై సంవత్సరాలు తిరుగు లేకుండా పార్టీ ఏ రకంగా ముందుకు నడిచిందో, మరో నలభై సంవత్సరాలు కూడా తిరుగు లేకుండా తెలుగు జాతి ఉన్నంతకాలం, సూర్యచంద్రులు ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ అనుక్షణం ఉండాలనే ఆలోచనతో మరొక ఆరు శాసనాలని మన అందరికీ కూడా అందించడం జరిగింది మన లోకేష్ అన్న గారు. ఆ యొక్క శాసనాలని తీర్మాన రూపంలో ప్రవేశపెట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా ఒక దశ నిర్దేశం చేసే విధంగా ఈ యొక్క మహానాడులో ఈ ఆరు తీర్మానాలు కూడా ముందుకు నడిపిస్తున్నాం. అందులో మొట్టమొదటి తీర్మానం కార్యకర్తే అధినేత అన్నటువంటి తీర్మానం. ఇప్పుడే లోకేష్ అన్న గారు చెప్పారు, కార్యకర్తకి ఎటువంటి ఆపద వచ్చినా, కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నేను ఎప్పుడు కూడా ఉంటానని ధైర్యం ఇస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా ఆ కార్యకర్తకి పార్టీ ఎల్లప్పుడూ కూడా నిల్చుంటుందనే ఆలోచనతో ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా మన మంత్రివర్యులు యువ నాయకులు కొల్లు రవీంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన సోదరులందరికీ కూడా ముందుకు వచ్చి స్టేజ్ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా సభ మర్యాదని కాపాడుతూ క్రమశిక్షణతో ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా కూర్చోవలసిందిగా మరొక్కసారి విన్నపించుకుంటూ సభను మళ్ళీ లంచ్ తర్వాత మళ్ళీ ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా విజయవంతంగా మొదటి భాగం మనం పూర్తి చేసుకున్నాం. రెండో ఈ భాగం కూడా ఎంతో మంది వక్తలు ఉన్నారు, మంచి మంచి ఆసక్తి అనేటువంటి తీర్మానాలు ప్రవేశపెట్టబోతున్నారు. మీరు కూడా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి క్రమశిక్షణతో నడవాలని మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అతిపెద్ద పండుగ మహానాడు. స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి జయంతిని పురస్కరించుకుని మనం జరుపుకునే ఈ కార్యక్రమాల్లో కడప గడ్డపైన మహానాడు రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో కార్యకర్తే అధినేత అనే తీర్మానం మీద మాట్లాడే అవకాశం కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు, యువగళం నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర నాయకులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ మహానాడుని ఇంత ఆనందంగా అద్భుతంగా మనం చేసుకున్నామంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు చూపించినటువంటి చొరవ, మీరు చేసినటువంటి త్యాగ ఫలితమే ఈరోజు ఈ మహానాడు మనం ఇంత అద్భుతంగా చేసుకోగలుగుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీకి తిరుగులేని బలం కార్యకర్తలు. ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రతినిత్యం ఏదైతే సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ నిర్మాణంలో కానీ, పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాల్లో కానీ భాగస్వాములై అనేక త్యాగాలు చేశాం, అనేక కష్టాలు పడ్డాం. కానీ ఏ రోజు తెలుగుదేశం పార్టీ జెండా వదలని ఏకైక నాయకత్వం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలుపెరగని పోరాటాలు చేశాం, దాడులు చేశారు, కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. కానీ ఎక్కడా కూడా వెన్ను చూపక త్యాగాలకి లెక్క చేయక పార్టీ జెండాని దించాలని ఎవరైతే ప్రయత్నం చేశారో పార్టీ జెండాని నిలబట్టే విధంగా పనిచేసినటువంటి చరిత్ర ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు చేసినటువంటి చైతన్య యాత్ర ద్వారా ప్రారంభమైనటువంటి ప్రయత్నం చేశారో పార్టీ జెండాని నిలబట్టే విధంగా పనిచేసినటువంటి చరిత్ర ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు చేసినటువంటి చైతన్య యాత్ర ద్వారా ప్రారంభమైనటువంటి ప్రస్థానం పార్టీ ఏ పిలిపించిన కార్యక్రమాలు మనం చేశాం. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నా మీకోసం పాదయాత్ర ద్వారా రాష్ట్రం అంతా పాదయాత్ర చేస్తే చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడ్డాం. యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో యువగళం పాదయాత్రకి అనేక ఇబ్బందులు కలిగించాలని ప్రయత్నం చేసినా, ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేసినా లెక్క చేయక నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. మరి ఆ రోజున ఆయన యాత్రను నిర్వీర్యం చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు, కుట్రలు చేశారు. ఎన్ని అవరోధాలు సృష్టించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా లెక్క చేయకుండా పార్టీ గెలుపు కోసం నిలబడినటువంటి విధానం. రెండు వేల పద్నా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని అణిచేయాలని ప్రయత్నం చేసి అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. అచ్చెన్నాయుడు గారిని, యనమల రామకృష్ణుడు గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని, ఇలా అనేక మంది నాయకుల్ని అరెస్టులు చేసి జైల్లో పెట్టారు. నాయకత్వం లేకుండా చేయాలని అనేక ప్రయత్నాలు చేశారు. తెలుగుదేశం గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని తోట చంద్రయ్య, అలాగే అనేక మంది నాయకుల్ని అతి దారుణంగా హత్యలు చేశారు. హత్యలు చేసినా కూడా లెక్క చేయలేదు, పోరాడి నిలబడ్డాం. ఆ రోజున చూసాం, తోట చంద్రయ్య తెలుగుదేశం పార్టీ నాయకుడిగా యాక్టివ్గా ఉన్నారని చెప్పి నడి రోడ్డు మీద కోడిని కోసినట్లుగా పీక మీద కత్తి పెట్టి జై జగన్ అనమంటే జై చంద్రబాబు అని ప్రాణత్యాగం చేసినటువంటి కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీది. అటువంటి అనేక కేసులు పెట్టారు, వేల మందిని, వందల మందిని పొట్టన పెట్టుకున్నా లెక్క చేయలేదు మనం. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజుల పాటు ఒక అక్రమ కేసు బనాయించి ఆయన అరెస్ట్ చేసి మనల్ని ఎవరిని రోడ్డు మీద రాకుండా ప్రయత్నాలు చేసినా లెక్క చేయకుండా నిలబడినది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్క తెలుగు బిడ్డ రోడ్డెక్కి నిలబడ్డారంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకు ఉన్నటువంటి నిబద్ధత అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. పార్టీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా ఏ రోజు కూడా వెనకబడి వెనక వెనకబడలేదు.
ఏ పిలిపించినా ఇంటింటికి తెలుగుదేశం అంటే ప్రతి ఇంటిని మన ప్రతి గడప మిగిలిందంటే రేపు తెలుగుదేశం తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత కార్యకర్తలుగా మనం తీసుకుందాం. మన కార్యకర్తలుగా మనం తీసుకుందాం. మన భవిష్యత్తు, మన కుటుంబాల భవిష్యత్తు మీ కార్యకర్త అధినేతనే తెలియజేసుకుంటూ, మరి కార్యకర్త అధినేతనే కార్య ఏదైతే దీనికి కార్య ఏదైతే దీనికి తీర్మానానికి మాట్లాడే అవకాశం కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్. సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ జోహార్. ధన్య.